Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ ఆవకాయ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చి బొప్పాయి ఆవకాయ. ఏమిటి బొప్పాయితో ఆవకాయ అనుకుంటున్నారా? చాలా బాగుంటుంది ఈ ఆవకాయ. ఎవరికైనా ఈ ఆవకాయ గురించి తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఏదైనా దోశ లేదంటే చపాతీలోకి కూడా నంచుకుని తినవచ్చు. సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఒకసారి పచ్చి బొప్పాయి ఆవకాయని ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు చేసుకునే నార్మల్ ఆవకాయల కన్నా కూడా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ పచ్చి బొప్పాయి ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా పచ్చి బొప్పాయికాయని తీసుకుని మనం తొక్క తీసేసి లోపల ఉన్న గింజలను తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా సమానంగా ఈ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా మనకు గట్టిగా ఉన్న బొబ్బాసికాయని తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బొప్పాయి ముక్కల్ని మనం ఏదైనా గిన్నె లేదంటే గ్లాసు కప్పుతో మనం కొలుచుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇదే కొలతలతో వేసుకుంటే మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బొప్పాయి ముక్కలు నాకు ఆరు గ్లాసుల వరకు వచ్చాయి. మిగతా ఇంగ్రీడియంట్స్ కారం, ఉప్పు, నూనె అన్నీ కూడా ఇదే గ్లాస్తో మెజర్ చేసుకుంటే కనుక మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూసారు కదండి, సిక్స్ గ్లాసెస్ వరకు ఈ బొప్పాయి ముక్కలు వచ్చాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కొలుచుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆరు గ్లాసులు బొప్పాయి ముక్కలకి ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఇదే సరిపోదు, మనం మరలా ఆవకాయ కలుపుకున్నప్పుడు మిగతా సాల్ట్ని వేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ వేసుకుని ఈ ముక్కలకి అంతా కూడా ఈ పసుపు ఉప్పుని బాగా పట్టించుకోవాలి. చూసారు కదండి, అంతా మిక్స్ చేస్తూ ఉండగానే ఇలా మనకు పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టూ అవర్స్ పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకుందాము. ఒక గ్లాస్ వరకు గింజలు ఈనులు ఏమీ లేకుండా చూసుకుని తీసుకోవాలి ఈ చింతపండుని. గ్రామ్స్ లెక్క వచ్చి ఒక ఎయిటీ గ్రామ్స్ వరకు ఈ చింతపండు ఉంటుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఈ చింతపండుని ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ పై పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మనకు చింతపండు మెత్తగా అయిపోతుంది. తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గుజ్జు తీసుకుని ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. మరలా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. మనం ఆరు గ్లాసుల వరకు బొప్పాయి ముక్కలు తీసుకున్నాం. దానికి గాను ఫైవ్ టీ స్పూన్స్ వరకు మెంతులను తీసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్ పెట్టేస్తే కనుక సరిగా ఫ్రై అవ్వవు. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం సిక్స్ గ్లాసెస్ వరకు బొప్పాయి ముక్కలు తీసుకున్నాం కదా, దానికి గాను వన్ గ్లాస్ వరకు ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న ఒక రెండు వెల్లుల్లిపాయల్ని రేకలు వలుచుకుని ఇలా కచ్చాబచ్చాగా దంచుకుని తీసుకోవాలి. తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కరివేపాకును ఒక గుప్పుడు వరకు వేసుకుని ఈ తాలింపును అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆవకాయకి ఎప్పుడూ కూడా పప్పు నూనె కానీ అలాగే పల్లీ నూనె కానీ తీసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇలా మెత్తగా గుజ్జు చేసుకున్న ఈ చింతపండుని వేసేసుకోవాలి. ఎక్కడ ఈనులు అవి ఏమీ లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే బాగుంటుంది. ఇలా మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చెమ్మ ఏమీ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లోకి వేసుకుని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక వన్ టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకుని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇంగువ వేసుకుంటే మనకు ఆ వేడికి సరిపోతుంది. చూసారు కదండి, ఇదంతా కూడా పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. చూసారు కదండి, ఒక రెండు గంటలు ఇలా పక్కన పెట్టేసుకుంటే ఈ బొప్పాయిలోని వాటర్ అంతా కూడా మనకు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న వాటర్ని కూడా ఇలా గట్టిగా కొద్ది కొద్దిగా ముక్కలు తీసుకుంటే ఇలా పిండేసుకుని అన్ని ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఎక్కడ వాటర్ ఏమీ లేకుండా ఇలా గట్టిగా పిండుకుంటే మనకు సరిపోతుంది. చూసారు కదండి, ఇలాగే ఈ ముక్కలన్నీ కూడా పిండేసుకుంటే మనకు ఇంత వాటర్ వచ్చింది. ఇది అవసరం ఉండదు, దీన్ని పాడేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ ఈ ముక్కల్లోకి మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కారాన్ని తీసుకోవాలి. అదే మీరు తీసుకున్న కారం ఎక్కువగా ఉంటే వన్ గ్లాస్ కారం అయితే సరిపోతుంది. నేను తీసుకున్న కారం కారం ఎక్కువగా ఉండదు, అందుకని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కారాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి ఉంచుకున్న మెంతి పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా నూనె తాలింపు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ముక్కల మిశ్రమంలోకి వేసేసుకుని అంతా కూడా ఇలా శుభ్రంగా తీసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం చేతితో కలుపుకోవడం వల్ల ఆవకాయ బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదండి, ఇలా చేతితో ఈ ఆవకాయని అంతా కూడా ఈ ముక్కలు అలాగే చింతపండు పేస్టు, కారం అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని తర్వాత సాల్ట్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ముందుగా మనం ఒక హాఫ్ గ్లాస్ వరకే సాల్ట్ని వేసుకున్నాము. మరలా ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని తీసుకుని వేసుకోవాలి. లేదంటే ఒకసారి మీరు సాల్ట్ టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి వేసుకున్నా కూడా సరిపోతుంది. సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కనుక మరలా వేసుకో తీసుకోవడానికి అవ్వదు. అందుకని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీనిని ఇలా అంతా కూడా సమానంగా చేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక రోజు అలా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఆవకాయ బాగా ఊరుతుంది. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఆవకాయని కలిపేసుకుని ఒక రోజు అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దాము. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అలాగే ఆయిల్ కూడా మనకు పైకి తేలి సమానంగా ఉంది, అంటే ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మరలా ఒకసారి తిరగ కలపాలి ఈ ఆవకాయని. ఇలా మనం మిక్స్ చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఒక రెండు నెలల పాటు స్టోర్ ఉంటుంది. ఎప్పుడూ నార్మల్గా చేసుకునే ఆవకాయలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేను తీసుకున్న క్వాంటిటీ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే కనుక మనకు ఆవకాయ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా జాడీ లేదంటే సీసాలోకి ఈ ఆవకాయని తీసేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బొప్పాయి ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ ఆవకాయను ఒకసారి ముందు కొద్దిగా ఆవకాయని పెట్టుకుని చూసుకుని మీకు టేస్ట్ బాగుంది అనుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, ఇలా మనం ఏదైనా ఇలా డబ్బాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆవకాయ కలిపిన గిన్నెలోకి కొద్దిగా వేడివేడి అన్నం కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.